హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒకరోజు ఒక చిన్న పాపకి వాళ్ళ అమ్మ రెండు పిగ్గీ బ్యాంక్స్ కొంటుంది. చెప్తుంది, ఒక పిగ్గీ బ్యాంక్ savings కోసం, ఒక పిగ్గీ బ్యాంక్ spending కోసం. దాన్ని ఎలా నువ్వు ఫిల్ చేసుకుంటావో నీ ఇష్టం, నీకు ఇచ్చిన పాకెట్ మనీ నుంచి అని చెప్తుంది. సో పాపకి తెలిసి తెలియని ఏజ్ కదా, చిన్నది అనమాట. సో తనకి ఏ మంత్లో ఆ మంత్ పాకెట్ మనీ రాగానే సగం ఇందులో, సగం అందులో, సగం ఇందులో, సగం అందులో వేసుకుంటూ మొదలు పెడుతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళ స్కూల్లో Excursionకి తీసుకెళ్తారు. It's not that that her parents can't afford, వాళ్ళు ఇవ్వలేరని కాదు. బట్ వాళ్ళ అమ్మ ఏమంటుంది, అవును నువ్వు ఇప్పుడు savings దాంట్లో తీస్తావా, spending piggy బ్యాంక్లో అది వాడతావా అని క్వశ్చన్ అడుగుతుంది. వెంటనే పాప savings అంటేనే ఫ్యూచర్ కోసం కదా, but spending I can spend కదా అని చెప్పేసి ఈ పిగ్గీ బ్యాంక్ని తీసుకొని తనకున్న మనీ తీసుకొని తనకు తానే ఆ Excursionకి వెళ్తుందన్నమాట. అంటే ఇక్కడ వాళ్ళ అమ్మ చెప్పిన లెసన్ ఏంటి అంటే, you have to save, you better save your money. కొంచెం వచ్చిన మనీని నీ కోసం ఖర్చు పెట్టుకో, కొంచెం నీ ఫ్యూచర్ కోసం ఖర్చు పెట్టుకో అన్న లెసన్ మనకి పిల్లలకి ఇంట్లో తప్ప ఇంకెక్కడ నేర్పించలేం. సో ఇక్కడ పాప ఏం లెసన్ నేర్చుకుంది లైఫ్ లాంగ్ అంటేని, నేను savings చేయొచ్చు number one, for my desires also కదా. మనలో చాలా మంది చేసే మిస్టేక్ ఏంటి అంటే, నా నేను నిన్ను అడుగుతున్నాను, నువ్వు తీర్చాల్సిన వాళ్ళవి, లేకపోతే నువ్వెందుకు నాకు ఇవ్వట్లేదు లాంటి క్వశ్చన్ చాలా మందికి వస్తుంటుంది. Even I was one of those thing, నేను ఆ వన్ ఆఫ్ those people, నేను కాదనట్లేదు. But slowly with these things, with these stories, with making these stories, I'm also learning. నేను కూడా నేర్చుకుంటున్నాను ఏంటి అంటే, okay, this is how I can raise my daughter. నా కూతురికి ఇలా చెప్పి పెంచొచ్చు, ఐ నేను మా బాబుకి ఇలా చెప్పి పెంచొచ్చు అని. సో ఈ టూ పిగ్గీ బ్యాంక్స్ అన్నవి మనకి పిల్లలకి మనమే నేర్పాలి. Money మేనేజ్మెంట్ స్కిల్స్ బయట నుండి కంటే కూడా ఇంట్లో వాళ్ళ నుంచి ఎక్కువ నేర్చుకుంటారు పిల్లలు. Yes or no? So మీరు అప్స్ అండ్ డౌన్స్ ఏమైనా ఉన్నారు, కిడ్స్తోని ఆర్గ్యుమెంట్స్ అండ్ ఫైట్స్ అవుతున్నాయి, టీనేజర్స్తో మాకు రావట్లేదు అంటారా, ఇమ్మీడియట్గా డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబర్ త్రూ మాకు కనెక్ట్ అయ్యి కాల్స్ Counseling sessionsకి ఎన్రోల్ అవ్వచ్చు. బట్ బిఫోర్ that ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా like, share and subscribe. Thank you.